వాయనం మహిమ, పవిత్ర ఆచారము. వాయనం అంటే కేవలం ఒక పద్ధతి కాదు, భగవంతునికి మన అర్పణ భావము. పూజ ముందు లేదా పూజ తర్వాతైనా వాయనం ఇవ్వడం ద్వారా మన మనసు పవిత్రమవుతుంది. వాయనంలో చేసే ప్రతి మంత్రము, ప్రతి అక్షరము దేవుని కరుణను ఆకర్షిస్తుంది. భక్తితో చేసిన వాయనము ఒక జీవితానికి శాంతి, ఆరోగ్యము, అన ఆయురారోగ్యం కూడా అందిస్తుంది. భక్తి హృదయంతో ఉన్నంత వరకు వాయనము మన మనకు ఆత్మగౌరవం ఇస్తుందన్నమాట. ఈరోజు నేనైతే మా రూపాకి వాయనం ఇచ్చాను. పూజానంతరము ఒక డ్రెస్ పెట్టేశాను. ఒక డ్రెస్, ఫ్లవర్స్, బ్యాంగిల్స్, ఇంకా తనకు కాళ్ళకు పసుపు పెట్టి పువ్వులు, పసుపు బొట్టు అన్నీ ఇచ్చేసి తనకు వాయనం అయితే సమర్పించాను. మా రూప అయితే చాలా సంతోషపడుతుంది. పూజ పూర్తయిన తర్వాత మహిళలకు వాయనం ఇస్తాం కదా, ఇది కేవలం ఆచారం కాదు, మన పూర్వీకుల నుంచి వచ్చే ఆశీర్వాదం కూడా. అయితే వాయనం అంటే పవిత్రతకు గుర్తు. దేవుడు పూజలో పొందిన శక్తిని, సద్గుణాలను పంచే మార్గం.